అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది అభ్యర్థులు అడిగినటువంటి నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి LINKED TOPICS అనేటువంటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి రెగ్యులర్గా మీరు డిఎస్సిలో జాబ్ సాధించే వరకు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ ఉన్నటువంటి మొదటి లింక్ పైన మీరు క్లిక్ చేసి బ్లూ కలర్లో ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ని అయితే పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎస్జిటికి సంబంధించి ప్యాటర్న్ అనేటువంటిది ఏ రకంగా ఉందో ఒకసారి చూద్దాం. మనకు టోటల్గా ఎస్జిటికి సంబంధించి ఎనభై మార్కులకైతే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మొత్తంగా నూట అరవై ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. ఒక ప్రశ్నకు హాఫ్ మార్క్ అనేటువంటిది అయితే కేటాయించబడుతుంది, అందరికీ తెలిసిందే. ఇక ఇరవై మార్కుల వెయిటేజీ అనేటువంటిది టెట్ నుంచి అయితే తీసుకుంటారు. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి సబ్జెక్టులు కనుక చూసుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అండి. ఇందులో మొత్తంగా ఇరవై ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. మొత్తంగా చూసుకుంటే మనకు పది మార్కులకైతే ఉండడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా మనం చదవాల్సినటువంటి అంశాలు కనుక చూసుకుంటే జీకే పరంగా కొన్ని స్టాండర్డ్ అంశాలు అనేటువంటివి ఉంటాయండి. స్టేట్స్, దానికి సంబంధించినటువంటి రాజధానులు, ఆ స్టేట్లకు సంబంధించిన ప్రత్యేకతలు, అందులో ఉన్నటువంటి సీఎంలు, గవర్నర్లు, ఆ రకమైనటువంటి వాళ్ళకి సంబంధించి ఏమైనా ప్రత్యేకతలు ఉంటే రీసెంట్గా వార్తల్లో నిలుస్తూ ఉంటే కనుక వాళ్ళ మీద ఫోకస్ చేయాలి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అంగాలు, రీసెంట్గా రామ్సర్ సైట్స్ అనేటువంటివి రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నాయి కాబట్టి అలాంటి అంశాలు, అదేవిధంగా యునెస్కో మనకు యునెస్కో గుర్తింపు పొందినటువంటి వారసత్వ కట్టడాలు, ఈ రకమైనటువంటి అంశాల పరంగా చూసుకుంటే రెగ్యులర్గా మనకు ముఖ్యమైనటువంటి జీకే టాపిక్స్ అనేటువంటివి ఈ రకంగా ఉంటాయి కాబట్టి వాటిపైన మీరు ఫోకస్ చేస్తూ మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఎగ్జాంపుల్గా మనకు రీసెంట్గా పద్మ అవార్డ్స్ అనేటువంటివి అయితే రావడం జరిగింది. ఆ పద్మ అవార్డ్స్ అనేటువంటివి ప్రజెంట్ వచ్చినటువంటి అంశాల గురించి మనం క్లియర్గా తెలుసుకోవడం, అంటే వాటి సంఖ్య ఎంత, ఎవరికి వచ్చింది, వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి అనేటువంటి తెలుసుకోవడం అనేటువంటిది కరెంట్ అఫైర్స్ కిందకి అనేటువంటిది వస్తుంది. పద్మ అవార్డ్స్ అనేటువంటి ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, మొదట పొందినటువంటి వాళ్ళు ఎవరు, దానికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, అలాంటి అంశాలు అనేటువంటివి కనుక చూసుకుంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కరెంట్ అఫైర్స్కు లింక్ చేసుకుంటూ చదివితే మనకి ఇంకా ఈజీ అనేటువంటిది అవుతుంది. ఆ టాపిక్ మొత్తం కూడా కవర్ అయినట్టయితే అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ అనేటువంటిది ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఆమె ఎన్నోసారి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, దేనికి ఎంత కేటాయించారు అనేటువంటిది మనం కనుక చూసుకుంటే కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం తెలుసుకుంటాం. అదేవిధంగా గతంలో మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వాళ్ళు ఎవరు, దానికి దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఆ రకంగా ప్రజెంట్ వార్తల్లో నిలిచింది కాబట్టి గతంలో ఉన్నటువంటి అంశాలను కూడా మనం నేర్చుకుంటే అక్కడ జీకే అనేటువంటిది అయితే కర కవర్ అవుతుంది. అదేవిధంగా ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మనకు రాష్ట్రపతి వార్తల్లో నిలిచిండ్రు అనుకోండి, గతంలో ఇలాంటి అంశంలో ఎవరైనా ఉన్నారా, రాష్ట్రపతుల్లో మనం మొత్తంగా ఇప్పటివరకు ఉన్నటువంటి సంఖ్య ఎంత, మొదటి రాష్ట్రపతి ఎవరు, ప్రత్యేకతలు ఉన్నటువంటి రాష్ట్రపతులకు సంబంధించిన అంశాలు, ప్రధానమంత్రులకు సంబంధించిన అంశాలు, ఇలా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ప్రజెంట్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్కి లింక్ చేస్తూ చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకుముందు నేను చెప్పినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు అయితే ఉంటాయి, అవి ఇంపార్టెంట్గా మనం భావించేటువంటి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. స్పోర్ట్స్ పరంగా చూసుకుంటే కొన్ని ఆ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ప్రత్యేక అంశాలపైన పోయినసారి డిఎస్సిలో పహిల్వాన్ అంటే ఏ క్రీడకు సంబంధించింది అని ఆ రకంగా అడగడం జరిగింది. కాబట్టి మనకు క్రీడాకారులు, వారికి సంబంధించినటువంటి దేశాలు, ప్రజెంట్ వార్తల్లో నిలుస్తున్నటువంటి క్రీడలు, ఇలా రెగ్యులర్గా వార్తల్లో కనిపిస్తున్నటువంటి అంశాలు మనం కరెంట్ అఫైర్స్గా చదవాలి. వాటికి లింక్డ్గా ఉన్నటువంటి అంశాలు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక next P I perspectives in education అండి. దీనికి సంబంధించినటువంటి అంశం కనుక చూసుకుంటే మనము డిఎడ్లో బిఎడ్లో చదివినటువంటి అకాడమీ పుస్తకాలు ఉంటాయి కదా, దాదాపుగా ఒక పది నుంచి పదమూడు పుస్తకాల్లో ఆ సిలబస్ అంతా కవర్ అవుతుంది. కాబట్టి అవన్నీ చదివిన వాళ్ళు ఉంటే చదవండి అవే, లేదు అంటే మార్కెట్లో ఉన్నటువంటి మంచి పుస్తకాలు గతంలో మీరు చదివినవి మీరు సాటిస్ఫై అయినవి ఏవైనా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఇది అది స్పెసిఫిక్గా మనం చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మనకు ఆ మెటీరియల్స్ అనేటువంటివి నచ్చుతాయి. కాబట్టి గతంలో మీ ఫ్రెండ్స్ కూడా సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అవి తీసుకొని ఎగ్జామ్ అనేటువంటి మంచిగా రాసి స్కోర్ చేసినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని అడిగి బయట అంటే ఆ పది పన్నెండు పుస్తకాలు మేము చదవలేము అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి టైం కూడా మనకు తక్కువగా ఉన్నది కాబట్టి బయట ఉన్నటువంటి మంచి అథెంటిక్ మెటీరియల్ ఏదైనా కూడా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ని అడగండి, మీరు కూడా గతంలో చదివి ఎగ్జామ్ రాసినప్పుడు సక్సెస్ అయ్యారా లేదా అన్నటువంటి దాన్ని బేరీజ్ వేసుకొని దానిపైన మీరు డిసైడ్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో నుంచి కూడా మనకి ఇరవై ప్రశ్నలు అనేటువంటి ఉంటాయి పది మార్కులకు. ఇక లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అండి. లాంగ్వేజ్ వన్గా ఇక్కడ మనకు తెలుగు అనేటువంటిది ఉంటుంది, లాంగ్వేజ్ టూగా మనకైతే ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే కంటెంట్ పరంగా కనుక చూసుకుంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే మనకు ప్రామాణికం అండి. అందులో నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి వాటిని అనువనువ మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు ప్రతి అంశాన్ని మనం చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. లాంగ్వేజ్ వన్లో భాగంగా తెలుగుకు సంబంధించినటువంటి లింక్ టాపిక్స్ ఏముంటాయి అంటే ఇక్కడ సపరేట్గా ఒక్కొక్క లింక్ టాపిక్స్ అనేటువంటి ఉండదు. ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అప్ టు స్టాండర్డ్ లెవెల్ కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అన్ని అంశాలని మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి తప్పకుండా అనాలిసిస్ చేయండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. లేదంటే అఫీషియల్ డిఎస్సికి సంబంధించిన సైట్లో కూడా ఉన్నాయి. క్లియర్గా డౌన్లోడ్ చేసుకొని మీరు క్లియర్గా వాటిని అనాలిసిస్ చేస్తే ఏ అంశాల మీద ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి అనేటువంటిది ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి వాటిపైన మనం ఎక్కువ ఫోకస్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అన్నీ చదవాలి, కానీ ఎక్కువగా మనకి ఎగ్జామినర్ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు అనేటువంటిది కూడా తెలుసుకోవడం కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి అంశం. దానికి తగ్గట్టుగా మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే వొకాబులరీ అంటే లాస్ట్ పేజెస్ అనేటువంటివి ఉంటాయి కదా, అవి గుర్తుపెట్టుకోవడం చాలామందికి ఇబ్బంది. అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, ఈ రకమైనటువంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలంటే వాటిని రెగ్యులర్గా చదవాలి. చాలామంది తెలుగే కదా అని నెగ్లెక్ట్ చేస్తారు, కానీ ఇక్కడ ఇవి ఇందులో గుర్తుంచుకునేటువంటి అంశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కవి పరిచయాలు కానీ, దాని తర్వాత ఇక్కడ ఇంతకుముందు మనం చెప్పినటువంటి ఆ వొకాబులరీకి సంబంధించినటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా రోజువారీగా చదువుతూ ఉంటే మీకు గుర్తుంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాలపైన రోజు ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వొకాబులరీ, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వీటి నుంచి దాదాపుగా ప్రతి సెషన్లో మూడు నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని మిస్ చేయకండి. చాలామంది వాటిని చదవకుండా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అలాంటి అంశాలపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా టెన్త్ వరకు ఉన్నటువంటి కవులు, కవి పరిచయాలు, ప్రక్రియలు, దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే గ్రామర్కి సంబంధించిన అంశాలు మీరు కొత్తగా సపరేట్గా వేరేది ఏం చదవాల్సిన అవసరం లేదండి. గ్రామర్కి ఒకటి, లేదంటే కంటెంట్కి ఒకటి, అట్లా కాకుండా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీరు చదివిన అనుకోండి, ఆ పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పాత్రలు, వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు, ఆ రకమైనటువంటి అంశాలను మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, కవులు, కవి పరిచయాలు, ఉద్దేశాలు, ఇతివృత్తాలు, దాని తర్వాత పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు, పద్యాలకు సంబంధించిన కొన్ని అంశాలు కూడా డైరెక్ట్గా వస్తున్నాయి కాబట్టి పద్యాలు కూడా ఎవరు రాసిండ్రు అనేటువంటి అంశం, పద్యాల్లో ఉన్నటువంటి పంక్తులు ఇచ్చేసి సరైనటువంటి క్రమాన్ని అమర్చండి అంటున్నారు కాబట్టి అలాంటి అంశాలు, అదేవిధంగా పాఠ్యాంశాల వెనకాలే ఉన్నటువంటి పదజాలము, అదేవిధంగా గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలు, ఇలా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నాయి చదివితే సరిపోతుంది అప్ టు టెన్త్ క్లాస్ వరకు. వేరే ఏవి మీరు ఎక్స్ట్రాగా చదవాల్సినటువంటి అవసరం లేదు, అందులో నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఇక్కడ కూడా మనకు స్టాండర్డ్ అనేటువంటిది అప్ టు టెన్త్ క్లాస్ అని ఇచ్చిండ్రు, కానీ ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం లేదు, జనరల్గా అడుగుతున్నారు. మరి ఎట్లా సార్ దీనికి ఏం చదవాలి అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మీరు చదివితే దానివల్ల వచ్చేటువంటి నష్టం అనేటువంటిది లేదు. ఇంగ్లీష్కి సంబంధించిన గ్రామర్ రూల్స్ అనేటువంటివి అన్నింట్లో అన్నింట్లో కూడా ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అవి నేర్చుకుంటే ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. మంచి స్కోర్ సాధించాలంటే మీరు బయట ఉన్నటువంటి ఏదైనా అథెంటిక్ మెటీరియల్ కూడా ఫాలో అవుతూ, ఎగ్జాంపుల్గా యాక్టివ్ వైజ్ ప్యాసివ్ వైజ్ అనేటువంటిది ఉన్నదనుకోండి, దానికి సంబంధించినటువంటి పూర్తి రూల్స్ అనేటువంటివి నేర్చుకున్న తర్వాత ప్రజెంట్ వస్తున్నటువంటి ట్రెండ్ అనేటువంటిది అంటే యాక్టివ్ వైజ్ ప్యాసివ్ వైజ్ పైన క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా వస్తున్నాయి, దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ మోల్డ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో ఉన్నటువంటి అన్ని అంశాలను మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక ఇంగ్లీష్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీషు మ్యాథ్స్ అనేటువంటిది చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు సబ్జెక్టులు కూడా మీ యొక్క రోజువారీ ప్రిపరేషన్ షెడ్యూల్లో ఉంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మీ యొక్క రోజువారీ షెడ్యూల్లో భాగం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ రకంగా చేయడం వల్ల క్వశ్చన్ అనేటువంటి స్పీడ్గా మనం అర్థం చేసుకుని ఆన్సర్ అనేటువంటి చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్కి సంబంధించి కంప్లీట్గా అంటే ఏ టాపిక్ దేనికి లింక్డ్గా ఉన్నది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే క్లియర్గా మ్యాథ్స్కి సంబంధించి సపరేట్గా మీకు వీడియో అనేటువంటిది అందిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు కనుక చూసుకుంటే సైన్స్ సోషల్కి సంబంధించి ఏ టాపిక్ అనేటువంటిది దేనికి లింక్డ్గా ఉన్నది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే గతంలోనే నేను వీడియో అనేటువంటి చేశాను. అయినా చాలామంది అడుగుతున్నారు, అంటే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకు దాన్ని చూడడం అనేటువంటిది రావట్లేదు కాబట్టి ఆ వీడియోని ఇక్కడ మీకు అటాచ్ చేస్తాను. క్లియర్గా చూసుకొని మీ యొక్క టెక్స్ట్ బుక్స్లో టిక్స్ అన్నా పెట్టుకోండి, లేదంటే ఒక నోట్బుక్లోనైనా రాసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా మనం ఆ అంశాలను అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సైన్స్ పరంగా చూసుకుంటే ఫిజిక్స్ మరియు బయాలజీకి సంబంధించిన అంశాలు, సోషల్కి సంబంధించి ఏ టాపిక్ దేనికి రిలేటెడ్గా ఉంది, దేనికి లింక్ అయి ఉంది అనేటువంటి అంశాలను మనం క్లియర్గా తెలుసుకునే ముందు ఎయిత్ క్లాస్ వరకు ప్రతి అంశాన్ని మీరు పిన్ టు పిన్ చదవాలండి. ఎందుకంటే టెట్కు సంబంధించి కొంతమంది ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన అంశాలు లేనివి అక్కడ మిస్ కొట్టేస్తారు కాబట్టి అలాంటి అంశాలన్నీ కూడా మనం ఇక్కడ కవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ అనేటువంటిది కూడా చాలామంది టెట్కి అయితే చదవరు, ఎందుకంటే అది అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మనం చదవాలి. ఇది ఉంటుంది, ఇది లేదు అనేటువంటిది ఉండదు కాబట్టి ఆ ఎయిత్ వరకు మనకు రిపీటెడ్గా వచ్చినటువంటి అంశాలు నైన్త్ టెన్త్లో ఉన్నాయనుకోండి. ఇప్పుడు ప్రత్యుత్పత్తి అనేటువంటిది మనకు సెవెంత్ క్లాస్లో వస్తుంది. దాని తర్వాత మనకు టెన్త్ క్లాస్లో కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ రకంగా లింక్డ్గా ఉన్నటువంటి ప్రతి అంశాన్ని నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి అంశాన్ని కూడా మనం క్లియర్గా చదివితే కనుక ఎగ్జామినేషన్లో మార్క్ అనేటువంటిది మిస్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా మనం వాటి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మనం నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి బయాలజీ లింక్డ్ టాపిక్స్ అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోని చాలా కష్టపడి శ్రమకోచ్చి అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది కాబట్టి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బయాలజీకి సంబంధించినటువంటి వన్ టు ఫోర్త్ లెసన్స్ అంటే కణ నిర్మాణం విధులు, వృక్ష కణజాలాలు, జంతు కణజాలాలు, ప్లాస్మా పొర గుండా పదార్థాల కదలిక, ఇవన్నీ కూడా కణ నిర్మాణం కణాంగాలు అనేటువంటి టాపిక్లో భాగంగా మనం చదవాల్సి ఉంటుంది. ఇవి దేనికి లింక్ అయి ఉన్నాయంటే ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి రెండవ లెసన్కు లింక్ అయి ఉన్నాయి. ఆ రెండవ లెసన్ కణం జీవుల మౌలిక ప్రమాణంతో లింక్ అయి ఉంది కాబట్టి ఈ నాలుగు లెసన్స్ అయితే చదవాలి. దాదాపుగా నైన్త్ క్లాస్ బయాలజీలో అన్ని లెసన్స్ చదవాల్సి ఉంటుంది, ఒక లెవెన్త్ లెసన్ తప్ప. ఇక్కడ తర్వాత ఫిఫ్త్ లెసన్ కనుక చూసుకుంటే జీవ వైవిధ్యం, ఇది దేంతో లింక్ అయి ఉందంటే ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి సిక్స్త్ లెసన్తో లింక్ అయి ఉంది. అదేవిధంగా సిక్స్త్ లెసన్ జ్ఞానేంద్రియాలు అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే నైన్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలు అనేటువంటి లెసన్తో లింకప్ అయి ఉంది కాబట్టి దీన్ని చదవాలి. అదేవిధంగా సెవెంత్ లెసన్ కనుక చూసుకుంటే జంతువుల్లో ప్రవర్తన, ఇక్కడ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫోర్త్ లెసన్తో లింకప్ అయి ఉంది. అదేవిధంగా ఎయిత్ లెసన్ వ్యవసాయ ఉత్పత్తులు సవాళ్ళు కనుక చూసుకుంటే ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి మనకు ఎయిత్ లెసన్తో మొక్కల నుండి ఆహార ఉత్పత్తి అనేటువంటి ఎయిత్ లెసన్తో లింకప్ అయి ఉంది కాబట్టి మనం ఈ ఎయిత్ లెసన్ అయితే చదవాలి. దాని తర్వాత నైన్త్ లెసన్ ఆవరణ వ్యవస్థలో అనుకూలనాలు, ఇది ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి సెవెంత్ లెసన్ వివిధ ఆవరణ వ్యవస్థలో అనేటువంటి టాపిక్తో లింకప్ అయి ఉంది కాబట్టి అంటే మిగిలినటువంటి అంశాలతో కూడా లింకప్ అయి ఉండొచ్చు, కానీ మనకి ఎక్కడ ఒక్క దగ్గర లింక్ అనేది ఉన్నా కూడా మనం నైన్త్ టెన్త్లో ఉన్నటువంటి అంశాలని చదవాలి కాబట్టి నా పరిగణలోకి వచ్చినటువంటి లింకప్ టాపిక్స్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
తర్వాత టెన్త్ లెసన్ కనుక చూసుకుంటే నేల కాలుష్యం, ఇది ఎయిత్ క్లాస్లో టెన్త్ లెసన్ పీల్చలేము తాగలేము అనేటువంటి లెసన్తో లింకప్ అయి ఉంది కాబట్టి ఈ టెన్త్ లెసన్ చదవాలి. ఇక లెవెన్త్ లెసన్ మిగిలింది ఒకటే లెసన్ అండి బయాలజీలో. లెవెన్త్ లెసన్ జీవ భౌగోళిక రసాయన వలయాలు, ఇది దేనికి కూడా లింకప్గా ఉండదు కాబట్టి దాన్ని వదిలేయండి. లేదు ఒకటే లెసన్ కదా నేను చదువుతాను, క్వశ్చన్లో క్వశ్చన్ కనుక దీని నుంచి వస్తే ఎలా అని మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక దాన్ని కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఫిజికల్ సైన్స్కి సంబంధించి తర్వాత ఫిజికల్ సైన్స్ నైన్త్ క్లాస్కి సంబంధించి మొదటి లెసన్ మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం దీని దేంతో లింక్ అయిందంటే సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫిఫ్త్ లెసన్ పదార్థాలు వస్తువులు అనేటువంటి టాపిక్తో లింకప్ అయి ఉంది. రెండవ లెసన్ చలనం కనుక చూసుకుంటే సెవెంత్ క్లాస్ ఫోర్త్ లెసన్ కనుక చూసుకుంటే చలనం కాలం అనేటువంటి లెసన్తో లింకప్ అయి ఉంది. మూడవ లెసన్ గమన నియమాలు సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ఫోర్త్ లెసన్ చలనం కాలం అనేటువంటి దాంతో లింకప్ అయి ఉంది. అదేవిధంగా నాలుగవ లెసన్ నైన్త్ క్లాస్లో సమతల ఉపరితలాల వద్ద కాంతి వక్రీభవనం అనేది ఎయిత్ క్లాస్ సిక్స్త్ లెసన్కి సంబంధించి సమతలాలపైన కాంతి పరావర్తనం అనేటువంటి లెసన్తో లింకప్ అయి ఉంది. అదేవిధంగా మనకు ఆరవ లెసన్ మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం శుద్ధమేనా అనేది ఇక్కడ మనకు సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ లెసన్ పదార్థాలు వస్తువులు అనేటువంటి దాంతో లింకప్ అయి ఉంది. అదేవిధంగా టెన్త్ లెసన్ పని మరియు శక్తి ఇక్కడ ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి వన్ కామా టూ లెసన్స్ బలం మరియు ఘర్షణకు సంబంధించినటువంటి దాంతో లింకప్ అయి ఉంటుంది. లెవెన్త్ లెసన్ కనుక చూసుకుంటే ఉష్ణం సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ఉష్ణం అనేటువంటి పాఠంతో లింక్ అయి ఉంటుంది. ట్వెల్త్ లెసన్ ధ్వని ఇక్కడ ఎయిత్ క్లాస్లో మనకు ఫిఫ్త్ లెసన్ ధ్వని అనేటువంటి దాంతో లింకప్ అయి ఉంటుంది. ఇక్కడ మిగిలినటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఫిఫ్త్ లెసన్ గురుత్వాకర్షణ, అది గతంలో కనుక చూసుకుంటే మనకు వాటిపైన ఎలాంటి ప్రశ్నలు రాలేదు. అదేవిధంగా ఎయిత్ క్లాస్ వరకు ఎలాంటి టాపిక్స్తో లింకప్ లేదు కాబట్టి దాన్ని మీకైతే ఇవ్వలేదు. దాని తర్వాత పరమాణువుల్లో ఏముంది అంటే మనకు పదార్థము దానికి సంబంధించిన అంశాలు మాత్రమే మనకు అప్ టు నైన్త్ క్లాస్ వరకు అయితే లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత పరమాణు లోపల ఏముంది అనేటువంటి అంత డీప్ ఇన్ఫర్మేషన్ అయితే సపరేట్గా దీన్ని నైన్త్ క్లాస్లో ఇవ్వడం జరిగింది కాబట్టి దాని గురించి చదవాల్సినటువంటి అవసరం లేదు. మనకి కొన్ని టాపిక్సే ఉన్నాయి కదా వాటిని ఎందుకు వదిలేయడము అని మీకు గిట్ట అనిపిస్తే కనుక ముందైతే వీటన్నిటిని కంప్లీట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని రివిజన్ చేసిన తర్వాత సమయం ఉంది అనిపిస్తే ఆ మిగిలినటువంటి టాపిక్స్ని కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. గతంలో కూడా వాటి నుంచి ఎలాంటి ప్రశ్నలు రాలేదు, వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని మీకు ఖచ్చితంగా లింకప్ ఉన్నటువంటి టాపిక్స్ని మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి వీటిని మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత నైన్త్ క్లాస్ సోషల్కి సంబంధించి నైన్త్ క్లాస్ సోషల్లో మొదటి లెసన్ భూమి మనం అనేది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి రెండవ లెసన్ గ్లోబు గ్లోబు భూమికి నమూనా అనేటువంటి దాంతో లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత భూమి సహజ ఆవరణంలో శిలావరణం అనేటువంటి ఈ లెసన్ అనేది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మూడవ లెసన్ భూస్వరూపాలు అనేటువంటి దానికి లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే జలావరణం అనేటువంటి మూడవ లెసన్ ఇక్కడ సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ఫోర్త్ లెసన్ మహాసముద్రాలు అనేటువంటి దానికైతే లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత వాతావరణం అనేటువంటి నాలుగో లెసన్ నైన్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి నైన్త్ లెసన్ వాతావరణము, అదేవిధంగా మనకు గాలి అనేటువంటి దానికైతే మనకి ఇక్కడ లింకప్ అనేది ఉంటుంది. దాని తర్వాత జీవావరణం అనేటువంటి మనకు నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫిఫ్త్ లెసన్ అనేది ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి సెవెంత్ లెసన్ అడవులు అనేటువంటి దానికి లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత భారతదేశంలో వ్యవసాయము అనేటువంటి నైన్త్ క్లాస్లోని సిక్స్త్ లెసన్ అనేది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సెవెంత్ లెసన్ వ్యవసాయంకు లింకప్ అయి ఉంటుంది. భారతదేశంలో పరిశ్రమలు అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే సెవెంత్ క్లాస్లో సెవెంత్ మరియు ఎయిత్ లెసన్స్కి అయితే లింకప్ అయి ఉంటుంది. భారతదేశంలో సేవా కార్యక్రమాలు అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే సెవెంత్ క్లాస్లో టెన్త్ లెసన్, ఎయిత్ క్లాస్లో ఎయిత్ నైన్త్ లెసన్స్కి అయితే లింకప్ అయి ఉంటుంది. కాబట్టి వీటిని మీరు చదవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకు ద్రవ్య వ్యవస్థ రుణం అనేది ఎయిత్ క్లాస్లో సెవెంత్ లెసన్తో మీకు లింకప్ అయ్యేది ఉంటుంది. ఇక్కడ మనకు ధరలు జీవన వ్యయం కనుక చూసుకుంటే ఎయిత్ క్లాస్లో సెవెంత్ లెసన్తో లింకప్ అయి ఉంటుంది. ప్రభుత్వ బడ్జెట్ పన్నులు ఎయిత్ క్లాస్ సెవెంత్ లెసన్తో లింకప్ అయి ఉంటుంది. అదేవిధంగా భారతదేశం పైన వలసవాద ప్రభావం అనేటువంటిది seventh class fifth lesson eighth class tenth లెసన్తో మీకు లింకప్ అయి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ విస్తరిస్తున్నటువంటి ప్రజాస్వామ్యం ఇది మనకు నైన్త్ క్లాస్లో కనుక చూసుకుంటే పదిహేడవ లెసన్ అండి. ఇది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ట్వెల్త్ లెసన్తో లింకప్ అయి ఉంది. అదేవిధంగా ప్రజాస్వామ్యము రూపుదిద్దుకుంటున్నటువంటి భావన అనేటువంటిది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ట్వెల్త్ లెసన్తో మనకు లింకప్ అయ్యేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని చదవాల్సి ఉంటుంది. ఇందులో మనము వదిలిపెట్టినటువంటి అంశాలు అయితే మనకు ఎక్కడా కూడా లింక్ అయ్యి లేవు కాబట్టి వాటిని వదిలేయడం అయితే జరిగింది. ఇక్కడ మానవ హక్కులు ప్రాథమిక హక్కులు అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే మనకు నైన్టీన్త్ లెసన్ నైన్త్ క్లాస్లో, ఇది ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ఎయిటీన్త్ లెసన్తో లింకప్ అయింది. అదేవిధంగా మహిళా రక్షణ చట్టాలు అనేది సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సిక్స్టీన్త్ లెసన్కి అయితే లింకప్ అయింది. అదేవిధంగా మనకు విపత్తుల నిర్వహణ, రోడ్డు భద్రత విద్య అనేటువంటివి కనుక చూసుకుంటే ఇక్కడ మిగిలినటువంటి ట్వంటీ వన్ మరియు ట్వంటీ టూ కనుక చూసుకుంటే రోడ్డు భద్రతా విద్య మరియు విపత్తుల నిర్వహణ అనేది మనకు ఫిఫ్త్ క్లాస్లో లాస్ట్ లెసన్తో లింకప్ అయి ఉంటుంది. కాబట్టి ఆ రెండు టాపిక్స్ని కూడా మీరు చదవాల్సి ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్ బయాలజీ, ఇక్కడ మీరు డైరెక్ట్గా నేను చదువుతూ వెళ్ళిపోతాను, మీరు టెక్స్ట్ బుక్స్ ముందర పెట్టుకొని వాటిని మీరు దాని ప్రకారంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే ఒక నోట్బుక్ తీసేసుకొని క్లియర్గా రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ బయాలజీకి సంబంధించినటువంటి పోషణ అనేది మనకు ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ లెసన్తో లింకప్ అయ్యేది ఉంది. ఇక్కడ ఆ ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలు, శ్వాసక్రియ అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలు అనేటువంటి దానికి లింకప్ అయి ఉంటుంది. దాని తర్వాత ప్రసరణ అనేటువంటి లెసను ఇక్కడ మనకి ఇవి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి లెసన్స్ అండి. ఇవన్నీ కూడా బయాలజీలో. ఇక్కడ ఇటువైపు అయితే లింకప్ టాపిక్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలతో లింకప్ అయి ఉంటుంది. తర్వాత విసర్జన అనేది మనకు ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ లెసన్ మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలతో మనకు లింకప్ అయితే ఉంటుంది. తర్వాత నియంత్రణ లింక్ లింక్ టు కనుక చూసుకుంటే మనకు ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ లెసన్ శరీర భాగాలు జ్ఞానేంద్రియాలకు సంబంధించి. అదేవిధంగా ప్రత్యుత్పత్తి కనుక చూసుకుంటే మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలకు అయితే లింక్ అయిపోయి ఉంటుంది. తర్వాత జీవక్రియల్లో సమన్వయం కనుక చూసుకుంటే ఇది కూడా మన శరీర భాగాలు జ్ఞానేంద్రియాలకు సంబంధించి లింక్ అప్ అయితే ఉంటుంది.
తర్వాత టెన్త్ క్లాస్ ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి మొదటి లెసన్ గోళాకార దర్పణాలతో కాంతి పరావర్తనం అనేది ఎయిత్ క్లాస్లో సిక్స్త్ లెసన్ సమతలాలపైన కాంతి పరావర్తనం అనేటువంటి లెసన్తో లింకప్ అయి ఉంటుంది. తర్వాత రసాయన సమీకరణాలు అనేది eighth class tenth lesson seventh class seventeenth లెసన్తో link up అయి ఉంటుంది. తర్వాత ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనేటువంటి లెసన్ కనుక చూసుకుంటే మనకి ఇందులో టెన్త్ క్లాస్లో మూడవ లెసన్ ఫిజికల్ సైన్స్లో, సెవెంత్ క్లాస్ సెకండ్ లెసన్ ఆమ్లాలు క్షారాలు అనేటువంటి దానితో లింకప్ అయ్యి అనేది ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ లెసన్ కనుక చూసుకుంటే మనకు వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం అనేది ఎయిత్ క్లాస్ సిక్స్త్ లెసన్ సమతలాలపైన కాంతి పరావర్తనం అనేటువంటి దానికి లింకప్ అయి ఉంటుంది. తర్వాత మానవుని కన్ను రంగుల ప్రపంచం అనేది మనకు ఎయిత్ క్లాస్ సిక్స్త్ లెసన్ సమతలాలపైన కాంతి పరావర్తనం అనేటువంటి దానికి లింకప్ అయి ఉంటుంది. నైన్త్ లెసన్ విద్యుత్ ప్రవాహం అనేది ఇక్కడ సెవెంత్ క్లాస్ సెవెంత్ లెసన్ విద్యుత్తో లింకప్ అయి ఉంటుంది. తర్వాత టెన్త్ లెసన్ విద్యుత్ అయస్కాంతము సెవెంత్ క్లాస్ సెవెంత్ లెసన్ విద్యుత్. తర్వాత పదకొండు లోహ సంగ్రహణ శాస్త్రము ఎయిత్ క్లాస్ ఫోర్త్ లెసన్ లోహాలు అలోహాలు అనేటువంటి దాంతో మనకు లింకప్ అయి ఉంటుంది. తర్వాత కార్బన్ దాని సమ్మేళనాలు కనుక చూసుకుంటే ఎయిత్ క్లాసు ఫోర్త్ లెసన్ లోహాలు అలోహాలు అనేటువంటి దాంతో లింకప్ అయి ఉంటుంది. కానీ ఎక్కువగా మనకు ఫిజికల్ సైన్స్ నుంచి అయితే ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి అయితే కనుక చూసుకుంటే మనకైతే ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావు. రెండు నుంచి మూడు క్వశ్చన్లు అయితే గతంలో రావడం జరిగింది. కాబట్టి దాని పరంగా మీరు దీనిపైన కాన్సన్ట్రేషన్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి దానికి మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. అలా అని కొన్నిటిని వదిలేయమని కాదు, అంటే ఎక్కువ మనకు వెయిటేజ్ ఉన్నటువంటి వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే స్కోర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. తర్వాత టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి సోషల్కి సంబంధించి మొదటి లెసన్ భారతదేశం భౌగోళిక స్వరూపాలు అనేది ఫిఫ్త్ క్లాస్ ఫోర్టీన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. తర్వాత భారతదేశ శీతోష్ణ స్థితి అనేటువంటి మనకు టెన్త్ క్లాస్లో ఫోర్త్ లెసన్ కనుక చూసుకుంటే ఫిఫ్త్ క్లాస్ ఫోర్టీన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. దాని తర్వాత భారతదేశ నదులు నీటి వనరులు కనుక చూసుకుంటే ఫిఫ్త్ క్లాస్ ఫోర్టీన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. జనాభా కనుక చూసుకుంటే ఫిఫ్త్ క్లాసు ఫోర్టీన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. భారతదేశ జాతీయోద్యమం దేశ విభజన స్వాతంత్రం దానికి సంబంధించి ఎయిత్ క్లాస్ లెవెన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం ఎయిత్ క్లాస్ థర్టీన్త్ లెసన్తో లింక్ అయి ఉంటుంది. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ అనేటువంటి లెసన్ వచ్చేసి eighth class fourteenth lesson sixth class twelfth లెసన్తో link అయి ఉంటుంది. దాని తర్వాత సమకాలీన సామాజిక ఉద్యమాలు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే మనకు సెవెంత్ క్లాస్ ఎయిటీన్త్ నైన్టీన్త్ లెసన్తో అయితే లింకప్ అయితే ఉంటుంది. ఈ రకంగా ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి లెసన్స్కి లింకప్గా ఉన్నటువంటి నైన్త్ మరియు టెన్త్ క్లాస్ లెసన్స్ అయితే ఉన్నాయి. అయితే భారతదేశ జాతీయోద్యమం దేశ విభజన స్వాతంత్రం నైన్టీన్ థర్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని చెప్పుకున్నాం. దాని తర్వాత మనకు సెవెంటీన్త్ లెసన్ మనకు టెన్త్ క్లాస్లో సెవెంటీన్త్ లెసన్ స్వతంత్ర భారతదేశం మొదటి ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు అయితే మనకు ఎయిత్ క్లాస్ వరకు లింకప్ అయితే లేవు కాబట్టి వాటిని అయితే ఇవ్వలేదు. లింకప్ అయి ఉన్నటువంటి అంశాలని మనకు సిలబస్లో మెన్షన్ చేశాడు, చదవమని చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా వాటిని మాత్రమే చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. అలాగే మీరు అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ప్రతి ఫ్రెండ్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి red colour subscribe button click చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు పక్కనే మీకు ఒక బెల్ ఐకాన్ అనేది వస్తుంది. దాన్ని మీరు ఆల్రెడీ ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకున్నారా లేదా ఒక్కసారి మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా లేకపోతే ఖచ్చితంగా ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.